పర్యావరణం కోసం నిత్యం తపించిన రామయ్య చెట్లు పెంచడమే శ్వాసగా జీవించారు. మొక్కలు నాటడమే జీవితంగా మార్చుకున్నారు. పనీపాటా లేదని వెక్కిరించిన మొక్కవోని దీక్షతో ఆశయం దిశగా ముందడుగేశారు. గుండెకు శస్త్రచికిత్స జరిగినా ఆరోగ్యాన్ని సైతం లెక్కజేయకుండా సాగారు. దాదాపు 5 దశాబ్దాలుగా పచ్చని వనాల కోసమే పరితపించారు. కోటికి పైగా మొక్కలు నాటి భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిగా నిలిచారు.
తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.
వాతావరణంలో విపరీతమైన మార్పులు, ఎండ, చలి ఏదైనా ఎక్కువే. వాన జాడ కానరావడం లేదు. మనిషి స్వార్థం కోసం ప్రకృతిని నాశనం చేయడమే ఇందుకు కారణం. పర్యావరణాన్ని కాపాడుకోకుంటే భవిష్యత్తు తరాల మనుగడే కష్టమని భావించిన ఖమ్మం గ్రామీణ మండలం రెడ్డిపల్లెకి చెందిన రామయ్య పర్యావరణ పరిరక్షణ కోసం నిస్వార్థంగా శ్రమించారు. 8 పదుల వయసులోనూ మొక్కలు నాటే యజ్ఞాన్ని కొనసాగిస్తూ అటవీ సంరక్షణనే తన ఇంటి పేరుగా మార్చుకుని వనజీవిగా గుర్తింపు పొందారు. 1960 నుంచి వృక్షాలు పెంచడమే జీవితంగా మార్చుకున్న ఆయన కోటికి పైగా మొక్కలు నాటారు. 2000కు పైగా పాఠశాలల్లో ఆయన నాటిన వృక్షాలు ఉన్నాయి. తోటివారిని మొక్కలు పెంచాలంటూ ప్రోత్సహించిన ఆయన చెట్టు రూపంలో తయారు చేసిన ప్లకార్డును ధరించి కడదాకా వృక్షో రక్షతి రక్షితః అని ప్రచారం చేశారు. రామయ్య చదివింది ప్రాథమిక విద్యనే అయినా చెట్లే మానవ ప్రగతి మెట్లని బాల్యంలోనే గ్రహించారు. మొదట్లో మహనీయుల జయంతి, వర్ధంతుల రోజు మొక్కలు నాటిన వనజీవి ఆ తర్వాత పూర్తిస్థాయిలో పెంపకం చేపట్టారు. చెట్టు గొప్పదనాన్ని తెలిపేలా 60 వరకు పాటలు, 2000కు పైగా సూక్తులు రాశారు. మొదట్లో మొక్కలు నాటుతుంటే అందరూ చూసి నవ్వినా అలాంటి వారిని పట్టించుకోకుండా పచ్చని వనాలే లక్ష్యంగా మొక్కలతోనే సహజీవనం చేశారు. ఎవరు తనింటికి వచ్చినా రామయ్య మొక్కలను బహుమతిగా ఇచ్చేవారు. ఋతువులకు అనుగుణంగా విత్తనాలు సేకరించి మొక్కలను నాటేవారు. ఆయన గురించి తెలుసుకున్న చంద్రబాబు ఓ ద్విచక్ర వాహనం కొనివ్వగా ఆ వాహనంపై తిరుగుతూ ఇంకా ఉత్సాహంగా మొక్కలు నాటడంలో నిమగ్నమయ్యారు. దేశానికి ప్రతిభావంతులైన పౌరులే కాదు, బండరాళ్లనైనా పెకిలించి చెట్లను పెంచే పౌరులు అత్యవసరమని భావించేవారు రామయ్య. ప్రతి తల్లి తన పిల్లలతో 3 మొక్కలు నాటించాలని హితబోధ చేశారు.
ప్రకృతికి సేవ చేయటమే, ప్రకృతి రక్షణ చేయటమే దైవ పూజగా భావిస్తా. ప్రజలందరూ ధర్మ కార్యక్రమాల్లో ప్రకృతి రక్షణ కూడా ఒక దైవ కార్యక్రమంగా భావించాలనేది నా యొక్క భావన. అనేక అనేక రకరకాల దానాలు ధర్మాలు చేస్తారు. ఈ మొక్కలు నాటడం కూడా ధర్మ కార్యక్రమమే. మొక్కలు నాటడం కూడా దాన కార్యక్రమంగా చేపట్టాలి. అన్న సంతర్పణతో బావుగా భావించాలంట.
పర్యావరణ పరిరక్షణకు రామయ్య చేస్తున్న కృషిని గుర్తించిన Academy of Universal Global Peace అనే అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థ 2013లో డాక్టరేట్ ప్రదానం చేసింది. నాటి ప్రధాని పివి సహా గవర్నర్లు, ముఖ్యమంత్రుల నుంచి సత్కారాలు అందుకున్నాడు. రాష్ట్ర రెండో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రామయ్య సేవల్ని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం ₹1,00,000 నగదుతో పాటు జ్ఞాపికను బహూకరించింది. దాదాపు 5 దశాబ్దాలుగా మొక్కలు నాటడం కర్తవ్యంగా భావించడమే కాదు, తెలుగు నేలను హరితమయం చేసిన వనజీవి రామయ్యను కేంద్రం దేశ అత్యున్నత పురస్కారమైన పద్మశ్రీతో గౌరవించింది. రాష్ట్రపతి చేతుల మీదుగా పురస్కారం అందుకున్న రామయ్య వయసు మీద పడుతున్నా లెక్క చేయకుండా హరితవనాల కోసం జీవించారు. తన మార్గంలో మరెందరో వనజీవులు తయారు కావాలని ఆకాంక్షించారు.